Hi friends, welcome to my channel. నేను ఇప్పుడు వచ్చేసి నా ఈవినింగ్ రొటీన్ వ్లాగ్ చూపిస్తున్నానండి. అలాగే నేను ఈరోజు ఏమి ప్రిపేర్ చేస్తున్నానంటే రవ్వ పోలలు ప్రిపేర్ చేస్తున్నానండి ఉప్మా రవ్వతో. నా దగ్గర ఉప్మా రవ్వ మాత్రమే ఉంది, అందుకే నేను దానితో చూపిస్తున్నానండి. మీ దగ్గర దొడ్డు రవ్వ అలాగే బొంబాయి రవ్వ ఉంటే దానితోని చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇంకా కాకపోతే నాకు ఉప్మా రవ్వతో కూడా చాలా బాగా వచ్చాయండి పోలలు, రవ్వ పోలలు. వీటిని మేము తెలంగాణలో వచ్చేసి రవ్వ భక్షాలు అలాగే రవ్వ బొప్పట్లు అంటారు. నేను హైదరాబాద్ వచ్చిన తర్వాతనే తెలుసుకున్నాను వీటిని రవ్వ పోలలు అని అంటారని. మేమైతే మా సైడ్ అలా అంటామండి, బొప్పట్లు భక్షాలు అని అంటాము ఎక్కువ శాతం. చూడండి, రవ్వ పోలలకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఇలా నేను బౌళ్ళలో తీసి పెట్టుకుంటానండి ఫస్ట్గా, ఎందుకంటే చాలామంది మెజర్మెంట్స్ అడుగుతారు కదా, అందుకే ముందుగా ఇలా బౌళ్ళలో రెడీ చేసి పెట్టాను. తర్వాత వచ్చేసి నేను మైదా పిండిని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నానండి. ఇందులో నేను జల్లెడ కూడా పెట్టాను, పిండి మొత్తాన్ని ఇలా జల్లెడ పట్టుకోవడానికి. మీకు మైదా పిండి నచ్చని వాళ్ళైతే కొద్దిగా గోధుమ పిండి తీసుకోండి మైదా పిండికి బదులు. ఇలా జల్లెడ పట్టుకోవడం వల్ల మనకు చిన్న చిన్న పురుగులు ఏమైనా ఉంటే వెళ్ళిపోతాయి. అందుకే పిండి మొత్తాన్ని ఫస్ట్ ఇలా జల్లెడ పట్టి రెడీ చేసి పెట్టుకున్నానండి. మన రవ్వ పొలలకి కావాల్సినవి రెండు కప్పుల మైదా పిండి, అలాగే రెండు కప్పుల కాచి చల్లార్చిన పాలు, నాలుగు యాలకులు తీసుకున్నాను, ఒక కప్పు షుగరు, ఒక కప్పు ఉప్మా రవ్వ, అలాగే కొద్దిగా జీడిపప్పు బాదం పప్పు కూడా తీసుకున్నానండి టేస్టీ కోసం ఇందులో వేయడానికి. ఫస్ట్ వచ్చేసి నేను మైదా పిండిలో కొద్దిగా సాల్ట్ కూడా వేసానండి. ఇలా సాల్ట్ వేసి మనం ఒకసారి బాగా కలుపుకోవాలి ఈ పిండి మొత్తాన్ని. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో వచ్చేసి మనం మెల్లమెల్లగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండి అనేది మనకు ముద్దలాగా రెడీ అయ్యేలాగా కలుపుకోవాలండి. అప్పటిదాకా ఇలా కొన్ని కొన్ని వాటర్ అనేవి చూసుకుంటూ వేసుకోవాలి. చూడండి, పిండి మొత్తం మనకు ముద్దలాగా రెడీ అయింది కదా. ఇలా రెడీ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి నేను కొద్దిగా ఆయిల్ వేసాను. ఇలా ఆయిల్ వేసి మనం గట్టిగా ప్రెస్ చేసుకోవాలి ఈ పిండి ముద్దను. ఇలా మనం చేతులతోని బాగా గట్టిగా కలుపుకోవడం వల్ల మనకు చపాతీలాగా చేసేటప్పుడు చాలా సాఫ్ట్గా వస్తాయి. మనకు రవ్వ పొలలు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. మరియు మనం వీటిని కాల్చేటప్పుడు కూడా కొంచెం పొంగుతాయి. ఇలా పిండిని బాగా గట్టిగా ప్రెస్ చేసుకొని కలుపుకుంటే దీన్ని వచ్చేసి నేను పదిహేను నిమిషాలు నానబెట్టాను ఈ పిండిని.
అలాగే మిక్సీ జార్లోకి వచ్చేసి నేను జీడిపప్పు బాదం పప్పు పొడి బాదం పప్పుని తీసుకున్నానండి పౌడర్ లాగా చేసుకోవడానికి. చూడండి, జీడిపప్పు బాదం పప్పు ఇలా మిక్సీ పట్టాను. దీన్ని వచ్చేసి నేను ఇప్పుడు ఒక బౌల్లో కూడా తీసుకుంటున్నాను. ఇలా జీడిపప్పు బాదం పప్పు పౌడర్ వేయడం వల్ల టేస్ట్గా ఉంటాయండి రవ్వ పోలలు. టేస్ట్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది, అందుకే వేశాను. అలాగే నేను ఫస్ట్ వచ్చేసి స్టవ్ మీద ప్యాన్ కూడా పెట్టాను. ప్యాన్ వేడెక్కాక ఇందులో వచ్చేసి నేను నెయ్యి కూడా వేస్తున్నానండి. మనం స్వీట్స్లలో కొంచెం నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అందుకే నేను కొద్దిగా నెయ్యి కూడా వేశాను. మీకు నెయ్యి నచ్చని వాళ్ళైతే ఆయిల్ వేసి కూడా చేసుకోవచ్చు. చూడండి, నెయ్యి కూడా కరిగింది. ఇప్పుడు ఇందులో నేను ఉప్మా రవ్వను వేసి ఇలా ఫ్రై చేస్తున్నానండి. మనం ఈ రవ్వను వచ్చేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మన రవ్వ పోలలు అనేవి టేస్టీగా అనిపిస్తాయి. చూడండి, రవ్వ మొత్తం బాగా ఫ్రై అయింది కదా, ఇలా కలర్ రావాలండి రవ్వ. ఇలా రవ్వ మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇందులో వచ్చేసి నేను కొద్దిగా పాలు కూడా యాడ్ చేస్తున్నాను. ఈ పాలు మొత్తం ఇందులో వేసుకొని రవ్వ అనేది మనం ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా పాలల్లో ఉడికించుకోవాలండి రవ్వ మిశ్రమం అనేది. నేను ఈరోజు వచ్చేసి ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల పాలు తీసుకున్నానండి. చూడండి, ఇలా పాలు వేసి మనం కలుపుతూ ఉండాలి ఉండలు లేకుండా. మనకు రవ్వ అనేది కొంచెం ఉడికినట్టు కనిపిస్తుంది కదా. ఇలా ఉడికిన తర్వాత ఇందులో వచ్చేసి నేను షుగర్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల పాలు, అలాగే ఒక కప్పు ఒకటి పావు కప్పు షుగర్ కూడా వేసానండి. ఈ షుగర్ మొత్తం మనకు రవ్వలో బాగా మెల్ట్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇంకో పావు కప్పు కూడా వేసాను. ఇలా రవ్వలో వేసి మనం కలుపుతూ ఉండాలి. చూడండి, షుగర్ కూడా కరగడం స్టార్ట్ అయింది మనకు. ఈ షుగర్ అనేది ఇలా కరిగిన తర్వాత పూర్తిగా మనకు మెల్ట్ అయిన తర్వాత ప్యాన్కి అంటుకోకుండా ఉండాలండి. అంతసేపటి వరకు మనం ఇలా కలుపుతూ ఉండాలి ఈ రవ్వ మిశ్రమాన్ని. ఇందులో వచ్చేసి నేను కొద్దిగా నెయ్యి కూడా వేశాను ప్యాన్కి అంటుకోకుండా ఉండడానికి. చూడండి, మనం ఇంత కలిపినా కూడా రవ్వ అనేది ఉండల్లాగా అనిపిస్తుంది కదా, కొంచెం దగ్గరకు వచ్చింది అంటే రవ్వ కొద్దిగా ఉడికింది అన్నట్టు. ఇంకా కొంచెం ఉడికితే సరిపోతుంది మనకు ఈ రవ్వ అనేది. చూడండి, రవ్వ మనకు ఉడికింది. ఇలా ఉడికిన తర్వాత ఇందులో వచ్చేసి నేను కొద్దిగా ఇలాచీ పౌడర్, అలాగే బాదం పప్పు జీడిపప్పు పౌడర్ వేసానండి. ఇలా రెండు వేసి మనం మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి ఈ ఉడికించిన రవ్వకి బాగా పట్టేలాగా. చూడండి, రవ్వ మిశ్రమం అనేది ఇలా ప్యాన్కి అంటుకోకుండా ఉండాలి. అప్పుడే మన కరెక్ట్గా రవ్వ కావ పోలలకు కావలసిన మిశ్రమం అనేది రెడీ అవుతుంది. చూడండి, ప్యాన్కి అంటుకోవడం లేదు, అంటే రెడీ అయింది అన్నట్టు. చూడండి, ఇలా రెడీ అయిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసి ఈ ప్యాన్ వచ్చేసి కింద పెట్టానండి, దీన్ని చల్లార్చుకోవడానికి. ఇది చల్లారిన తర్వాత మనం ఉండల్లాగా చేసుకోవాలండి. చూడండి, ఈ ప్యాన్ వేడికి మనకు ఈ రవ్వ మిశ్రమం అనేది చల్లారదు, అందుకే నేను వచ్చేసి ఒక ప్లేట్ కూడా తీసుకున్నానండి, ఇందులో వేసి చల్లార్చుకోవడానికి ఈ రవ్వ మిశ్రమాన్ని. చూడండి, ఇలా రవ్వ మిశ్రమాన్ని కొద్దిసేపు మనం చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత మనం ఉండల్లాగా చేసుకోవాలండి. చూడండి, రవ్వ మనకు చల్లారింది. ఇప్పుడు వచ్చేసి నేను ఉండల్లాగా చేస్తున్నాను. మీకు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో చేసుకోండి. కాకపోతే మనం రవ్వ పోలలు చేసేటప్పుడు మనకు మధ్యలో ఉన్న స్టఫింగ్ అనేది చాలా ఎక్కువగా ఉండాలి, అలాగే చుట్టూ ఉన్న లేయర్ అనేది చాలా తక్కువగా ఉండాలండి. అంటే రవ్వ మధ్యలో ఎక్కువగా ఉండాలి, పిండి అనేది చాలా తక్కువగా ఉండాలండి. నేను ఇలా ఉడికించిన రవ్వ మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండల్లాగా ఇలా చేసి పక్కన పెట్టుకుంటున్నానండి. రవ్వ పోలలు చేయడానికి ముందుగా మనం ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి అన్ని రవ్వ మిశ్రమాన్ని. అలాగే రవ్వ మిశ్రమాన్ని మనం ఉండల్లాగా చేసుకున్నాం కదా, ఇప్పుడు దీని సైజుకు సరిపడా మనం పిండి కూడా తీసుకోవాలండి. నేను ఫస్ట్ వచ్చేసి కొద్దిగా పిండిని తీసుకున్నాను. ఇలా పిండిని తీసుకొని మనం రౌండ్గా చేసుకున్న తర్వాత ఇలా చేతులతో కానీ లేకుంటే పీట మీద కానీ ప్రెస్ చేసుకోండి. ఇలా మీకు చేతులతోని అనుకోవడం వీలు కాకుంటే ఫస్ట్ పిండినంతా మొత్తం ఇలా చేతులతోని వెడల్పుగా అనుకోవాలి. ఇలా అనుకున్న తర్వాత ఇందులో వచ్చేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రవ్వ ఉండను వేసుకోవాలి, అంటే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మనం చుట్టూ అంచులు అనేవి ఇలా క్లోజ్ చేసుకోవాలండి. ఈ మన రవ్వ మిశ్రమం అనేది కరెక్ట్గా మధ్యలో ఉండాలి. మనం పిండి మొత్తం ఇలా ఫస్ట్ సెట్ చేసుకోవాలి. చూడండి, అంచులు అనేవి ఇలా అనుకుంటూ క్లోజ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకు రవ్వ మిశ్రమం అనేది మధ్యలోనే ఉండిపోతుంది. మనం రవ్వ పోలలాగా చేసేటప్పుడు మనకు బయటికి ఎక్కువగా రాదండి. చూడండి, ఇలా ఎక్స్ట్రా పిండిని తీసేసి మనం ఈ పిండి ముద్దని పిండి ముద్దను మనం రౌండ్గా ఇలా అనుకోవాలి. అప్పుడే అంతటా ఈ రవ్వ ఉండ అనేది బాగా పడుతుంది పిండి మొత్తానికి. చూడండి, ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి ముందుగా మనం పోలలకి కావాల్సిన పిండి అనేది. ఇలా చేసుకుంటే మనకు బయటికి రాకుండా ఉంటుందండి.
మనం రవ్వ మిశ్రమాన్ని మధ్యలో పెట్టుకొని ఉండల్లాగా చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని వచ్చేసి ఇలా పోలల్లాగా రెడీ చేసుకోవాలండి. అంటే చపాతీలాగా చేసుకోవాలి. మనకు రవ్వ మిశ్రమం అనేది మధ్యలో కనిపిస్తుంది చూడండి, కాకపోతే బయటికి రావట్లేదు. మనం కరెక్ట్గా పిండిని మధ్యలో పెట్టాం కాబట్టి ఇలా సైడ్లో క్లోజ్ చేసుకుంటే మనకు పిండి అనేది బయటికి రాదండి, కరెక్ట్గా వస్తుంది మనకు చపాతీలాగా. చూడండి, ఇలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. మనకు ఈ రవ్వ మిశ్రమం అనేది బయటికి రాకుండా ఉంటుంది ఇలా చేసుకుంటే. చూడండి, నా రవ్వ పోల రెడీ అయిపోయింది. దీన్ని వచ్చేసి నేను ఒక ప్లేట్లో కూడా తీసుకుంటున్నాను. చూడండి, రవ్వ మిశ్రమం మనకు బాగా కనిపిస్తుంది కదా. ఇలాగా ముందుగా అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి.
అలాగే రవ్వ పోలలన్నింటినీ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకున్నానండి. చూడండి, మొత్తం ఇలా రెడీ చేసి పెట్టుకొని వీటన్నిటిని కూడా ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. ఇవి కాల్చుకోవడానికి మనకు మధ్యలో రవ్వ మిశ్రమం అనేది బాగా కనిపిస్తుంది కదా. స్టవ్ మీద వచ్చేసి నేను ఇవి కాల్చడానికి పెనం కూడా పెట్టానండి. ఇందులో వచ్చేసి కొద్దిగా నెయ్యి వేశాను. దీనిపైన ఇప్పుడు నేను మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రవ్వ పోలను వేశాను. పైన వచ్చేసి మళ్ళీ కొద్దిగా నెయ్యి రాస్తున్నానండి. ఇలా మనం నెయ్యి రాసి కాల్చుకోవడం వల్ల రవ్వ పోలలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మన రవ్వ బొప్పట్లైనా ఇంకా ఏవైనా కూడా ఇలా చేసుకుంటే బాగుంటుందండి. ఇలా ఒక పక్కకు ఫ్రై అయ్యాక, అంటే ఒక పక్క కాలాక మనం రెండో పక్కల ఇలా బాగా కాల్చుకోవాలి. ఈ రవ్వ పోలల్ని చుట్టూ బాగా కాల్చుకోవాలండి. అప్పుడే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే నేను ఇప్పుడు ఇంకో రవ్వ పోలను కూడా వేస్తున్నాను ఈ పెనం మీద. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కాల్చి రెడీ చేసి పెట్టుకున్నానండి. నేను అన్ని రవ్వ పోలలు నెయ్యితో కాల్చానండి ఈరోజు, ఎందుకంటే నాకు ఇలా బాగా నచ్చుతుంది ఈ రవ్వ పోలల్లోకి నెయ్యి వేయడం అనేది. అందుకే మొత్తం నెయ్యి వేసి కాల్చాను ఈరోజు. చూడండి, మనం రెండు సైడ్ల బాగా కాల్చుకోవాలి ఈ రవ్వ పొలల్ని, అప్పుడే మనకు చాలా బాగా కనిపిస్తాయి, టేస్టీగా కూడా ఉంటాయండి. చూడండి, రవ్వ పొలలన్నీ ఇలా కాల్చి వేరే ప్లేట్లోకి తీసుకున్నాను. చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. పిల్లలకైతే ఇలా తినడానికి చాలా ఇష్టపడతారు. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి ఇలా రవ్వ పోలలు అంటే. అలాగే ఒకటి నేను తీసి చూసాను ఎలా వచ్చిందో చూడడానికి. మన రవ్వ స్టఫింగ్ అనేది మధ్యలో బాగా కనిపిస్తుంది కదా, చూడండి. మధ్యలో మంచి స్టఫ్ అయిపోయింది రవ్వ మిశ్రమం. అని అసలు మనకు బయటికి ఎక్కువగా కనిపించడం లేదు. ఇది మైదా పిండి కాబట్టి మనకు ఎక్కువగా కనిపిస్తలేదండి బయటికి. లోపల మాత్రం స్టఫింగ్ చాలా బాగా ఉంది. అన్ని పోలలు మొత్తం ఇలా రెడీ చేసి పెట్టుకున్నానండి. చూడండి, నాకు రవ్వ పోలలు వచ్చేసి పన్నెండు దాకా అయ్యాయి. అన్నీ చాలా బాగా వచ్చాయండి రవ్వ పోలలు. మీరు కూడా ఇలానే చేస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. మీకు ఈ రెసిపీ తెలిస్తే కామెంట్స్లో చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు వచ్చేసి మీతో ఒక చిన్న చిట్కా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నన్ను చాలా రోజుల నుంచి చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు, ఏంటి అంటే అక్క మీ ఫేస్ వచ్చేసి చాలా నీట్గా గ్లోగా మరియు తెల్లగా కూడా అయింది, ఏం వాడుతున్నారు ఇంట్లో అని చాలామంది నన్ను కామెంట్స్లో అడిగారు. కాకపోతే నేను ఇదివరకు చూపించలేదు. ఇదివరకు వచ్చేసి నేను ఏమీ ఫేస్ ప్యాక్స్ కానీ లేకుంటే ఫేస్కి ఏమీ అప్లై చేసి చూపించలేదండి. కాకపోతే నాకే అనిపించింది చాలామంది అడుగుతున్నారు కదా కామెంట్స్లో అనేసి నేను చెప్దాం అనుకుంటున్నాను. నేను దాదాపుగా బయట ప్రోడక్ట్స్ అనేవి ఎక్కువ శాతం ఏమీ వాడనండి, చాలా తక్కువ వాడతాను, ఏవో ఒకటి మాత్రమే. అలాగే నేను ఇంట్లో మనకు చాలా ఐటమ్స్ అవైలబుల్గా ఉంటాయి కదండి. అంటే ఇంట్లో వచ్చేసి మనకు బియ్య పిండి, శనగపిండి, తేనె, అలాగే నిమ్మరసం, ఇంకా మనకు పచ్చిపాలు, పెరుగు, పసుపు ఇవన్నీ ఉంటాయి కదా ఇంట్లో. వీటితోనే మనం ఫేస్ ప్యాక్స్ కానీ అలాగే ఇంకా స్క్రబ్బింగ్ కానీ లేకుంటే ఫేస్కి అప్లై చేసుకోవడం ఇలా అన్నీ చేసుకోవచ్చు. నేనైతే అలానే చేసుకుంటానండి ఇంట్లో, చాలా సింపుల్గా కొన్ని కొన్ని అంటే ప్రిపేర్ చేసుకుంటాను నాకు తెలిసినంత మటుకు. అలాగే నేను ఇప్పుడు మీతో మొటిమలు రాకుండా, మొటిమలు వస్తే అలాగే మనం చిన్న చిన్న పింపుల్స్ వస్తే ఎలాగా తగ్గించుకోవాలనేది మీతో షేర్ చేస్తున్నానండి. టమాటోతోని. అది కూడా టమాటో యూజ్ చేయడం వల్ల మనకు పింపుల్స్ రాకుండా ఉంటాయి, ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుంది, అంటే గ్లోగా కనిపిస్తుంది. మరియు మనకు స్కిన్ అనేది కూడా చాలా నీట్గా అవుతుందండి. మరియు మనం ఎండలో వెళ్ళొచ్చినప్పుడు కూడా ఈ టమాటాను వాడుకోవడం వల్ల మన ట్యాన్ అనేది కూడా తొలగిపోతుంది. మీరు ఫిఫ్టీన్ డేస్ కానీ లేకుంటే ట్వంటీ డేస్ కానీ డైలీ టమాటా అప్లై చేసి చూడండి ఫేస్కి, అప్పుడు మీ ఫేస్లో ఫలితం అనేది మీకు చాలా బాగా కనిపిస్తుంది. నేనైతే ఎప్పుడు దాదాపుగా డైలీ వాడతాను టమాటాను, అంటే ఏదో రకంగా అప్లై చేస్తానండి ఫేస్కి టమాటాను. చాలా బాగా నీట్గా అనిపించింది నాకు. ఫస్ట్ నేను టెన్ డేస్ ట్రై చేసి చూసాను, నాకు బాగా నచ్చింది. తర్వాత డైలీ అప్లై చేస్తున్నానండి టమాటాను. అందుకే నా ఫేస్ అనేది ఇలా గ్లోగా అలాగే నీట్గా కనిపిస్తుందండి మీకు. అందుకే నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నాను నేను ఫేస్కి ఏమేమి అప్లై చేసుకుంటానో మీకు దాదాపుగా కొన్ని కొన్ని వీడియోస్ తీసి చూపిస్తానండి. మీకు కనుక నచ్చితే చూడండి. అలాగే టమాటా రసం అప్లై చేయడానికి ముందుగా ఫస్ట్ వచ్చేసి నేను ఫేస్ని ఇలా సోప్తో క్లీన్ చేసుకున్నానండి. మీ దగ్గర సోపు ఉంటే సోపు, లేకుంటే ఫేస్ వాష్తో కానీ క్లీన్ చేసుకోవచ్చు. ఇలా ఫేస్ మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత నేను టవల్తో ఇలా నార్మల్గా తుడుచుకున్నానండి. ఫేస్ కొంచెం ఇలా డ్రై అయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి నేను టమాటా అప్లై చేస్తున్నాను ఫేస్కి. ఇది దాదాపు అందరికీ తెలిసిన చిట్కానే కావచ్చు, కాకపోతే నేను ఇది ఎక్కువ శాతం వాడతానండి ఇంట్లో. టమాటా వచ్చేసి నేను హాఫ్ పీస్ తీసుకున్నాను. దీన్ని మొత్తాన్ని మొహానికి ఇలా అప్లై చేస్తున్నానండి ఫేస్ పైన.
చూడండి, ఇలా మనం టమాటా పీస్తోని డైరెక్ట్గా రాసుకోవడం వల్ల ఫేస్ పైన స్క్రబ్బింగ్ లాగా అవుతుంది. అందుకే నేను టమాటా పీస్తోని అప్లై చేస్తున్నానండి. మీకు ఇలా నచ్చలేదనుకోండి, టమాటా నుంచి గుజ్జు తీసుకొని దాని రసం అనేది కాటన్తో అప్లై చేయండి, అలా కూడా చేసుకోవచ్చు. మనం ఫేస్కి అప్లై చేసుకున్నప్పుడు కంపల్సరీ నెక్ కూడా అప్లై చేసుకోవాలండి ఈ టమాటా రసాన్ని. అప్పుడే మనకు నెక్ ఫేస్ అనేది రెండు ఒకే తీరుగా కనిపిస్తాయి. లేకుంటే మన ఫేస్ అనేది తెల్లగా, నెక్ అనేది నల్లగా కనిపిస్తుంది. అందుకే మనం ఏదైనా ఫేస్ ప్యాక్స్ పెట్టుకున్నప్పుడు కంపల్సరీ ముఖానికి అలాగే మెడకు కూడా పట్టించుకోవాలండి. నేను టమాటా రసం మొత్తాన్ని ఫేస్ అంతటా ఇలా బాగా అప్లై చేశాను. చూడండి, ఇలా అప్లై చేసుకొని నేను పది నిమిషాలు ఉంచుకున్నానండి ఈ టమాటా రసాన్ని. మనం ఇలా డైలీ చేసుకోవడం వల్ల ఫేస్కి అయినా మొటిమలు అనేవి రాకుండా ఉంటాయి. చూడండి, ఇలా డ్రై అయిన తర్వాత నేను వచ్చేసి చల్లటి వాటర్తో క్లీన్ చేసుకున్నానండి.
చూడండి, నేను టెన్ మినిట్స్ తర్వాత ఫేస్ వాష్ చేసుకున్నాను. ఇలాగా మనం ఇలా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ అనేవి మన ఫేస్కి లోపలికి బాగా ఎగ్గాలండి. అంది అప్పుడు మన ఫేస్ అనేది చాలా గ్లోగా కనిపిస్తుంది మరియు స్కిన్ కూడా చాలా నీట్గా అవుతుందండి. ఇలా మనం ఫేస్ వాష్ చేసినప్పుడు టవల్ పెట్టి కంపల్సరీ తూడవకూడదండి. నేనైతే ఎప్పుడూ తూడవను. చూడండి, ఇది ఆరిన తర్వాత మనకు ఫేస్ అనేది కొంచెం గ్లోగా కనిపిస్తుంది. మీరే చూడండి. చూడండి, ఫేస్కున్న వాటర్ మొత్తం మన లోపలికి వెళ్ళిపోయాయండి. చాలా నీట్గా కనిపిస్తుంది కదా ఫేస్ అనేది. చూడండి, ఇలా నీట్గా ఉంటుంది. మనం ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు ఎప్పుడూ కానీ ఫేస్ టవల్తో తుడవకూడదండి. అప్పుడే మన ఫేస్ అనేది చాలా గ్లోగా కనిపిస్తుంది. మన స్కిన్ లోపలికి వాటర్ మొత్తం ఎగ్గేసి మన ఫేస్ పైన చాలా గ్లోగా కనిపిస్తుందండి. నేనైతే ఇలా చేస్తాను. మీకు ఈ టిప్ కనుక నచ్చితే ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్స్లో చెప్పండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే ఈరోజు వీడియో చూసారు కదా, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.